Ram Talk తిరిగి స్వాగతం. బీహార్ ఎన్నికల ఫలితం మిగతా రాష్ట్రాల మీద, మిగతా పార్టీల మీద ఇండీ కూటమిలో ఎలా పడుతుందనే దానికి ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు ఒక ఉదాహరణ. పక్క రాష్ట్రం జార్ఖండ్, నిజం చెప్పాలంటే అది ఒక 2 దశాబ్దాల క్రితం దాకా కూడా బీహార్లో అంతర్భాగమైనటువంటి జార్ఖండ్ ఇవాళ చకచక పరిణామాలు జరిగిపోతున్నాయి. అక్కడ అధికారంలో ఇండీ కూటమి ఉంది. నాయకత్వం జేఎం, జార్ఖండ్ ముక్తి మోర్చా, హేమంత్ సోరెన్, శిబు సోరెన్ కొడుకు, చనిపోయాడు ఇటీవలే ఆయన. అయితే వీళ్ళకి ఇప్పుడు ఏంటంటే మొన్న వీళ్ళు 2024 లోక్సభ ఎన్నిక, అసెంబ్లీ ఎన్నికల్లోనే, లోక్సభకు ముందు జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లోనే తీవ్ర పోటీ జరిగింది. దాంట్లో హేమంత్ ఆ పోటీ బీజేపీ వర్సెస్ జేఎంఎం ప్రధానంగా జరిగింది పోటీ. జేఎంఎం గెలిచింది, ఇండీ కూటమి అధికారానికి వచ్చింది. విశేషం ఏంటంటే దాంట్లో భాగస్వామ్య పార్టీలు ఏదైతే ఉన్నాయో అవి బీహార్లో కూడా అవే పార్టీలు. కాంగ్రెస్ రెండో పార్టీ ప్రధానంగా Congress, RJD, CPIML liberation బీహార్లో ఉన్నాయి ఇవి. అవి ఇక్కడ ఇదే వీళ్ళు అక్కడ కూడా ఉన్నారు. ఆ రోజు ఇండీ కూటమి పేరుతోటి వాళ్ళకి ఒక విధంగా లిబరల్గానే సీట్లు ఇచ్చాడు జేఎంఎం హేమంత్ సోరెన్. అదే ఆయన ఎక్స్పెక్ట్ చేశాడు బీహార్లో. బీహార్లో మహాగఠబంధన్లో చేరింది జేఎంఎం. చివరిదాకా ఊరించి ఊరించి చేజాసేశారు, ఇవ్వల, ఒక్క సీటు కూడా ఇవ్వలేదు. ఆ దాంతో బాగా కోపంగా ఉన్నాడు హేమంత్ సోరెన్. సరే, ఎన్నికల ఫలితం వచ్చిన తర్వాత చూసిన తర్వాత అసలు టోటల్గా ఇంకా ఆయనకి ఇదే మంచి అవకాశం, నేను గుణపాఠం నేర్పాలి ఇండీ కూటమికి అనే దాంట్లోకి ఉన్నాడు ఒకటి. రెండోది, వాళ్ళ రాష్ట్ర పరిణామాలు చూసుకున్నా కూడా చాలా వాగ్దానాలు చేశాడు ఆ రోజు, విపరీతంగా చేశాడు. అవన్నీ అమలు చేయాలంటే కేంద్రం సహకరించాలి, కేంద్రం నిధులు ఇస్తేనే అది జరుగుతుంది. అందుకని ఇప్పుడు కేంద్రంతో సఖ్యత కోసం ఎన్డీఏలో చేరేటువంటి ప్రక్రియ మొదలుపెట్టారని చెప్పి తెలుస్తుంది. అఫ్కోర్స్ రెండోది, ఆయనకి ఈడీ కేసులు ఇప్పటికే ఉన్నాయి ఆయన మీద, అది కూడా ఒక కారణం అని చెప్పి చెప్తున్నారు. ఏది ఏమైనా కూడా ఇవాళ మొత్తం మీద మాత్రం జేఎంఎం ఎన్డీఏలోకి చేరబోతుందనే సంకేతాలు బలంగా హిందీ మీడియాలో వచ్చాయి.
చాలా బలంగా. వారం క్రితం వాళ్ళు చెప్పేది ఏంటంటే, హేమంత్ సోరెన్, ఆయన భార్య కల్పనా సోరెన్, ఆవిడ ఎంపీ, వీళ్ళిద్దరూ కలిసి ఢిల్లీలో ఒక బీజేపీ ముఖ్య నేతతోటి మంతనాలు జరిపారు. ఆల్మోస్ట్ ఫైనలైజ్ అయిపోయింది, గ్రౌండ్ వర్క్ కూడా అయిపోయింది, ఇంకా మారటమేనని చెప్పి చెప్తున్నారు. అసలు ఏంటి జార్ఖండ్ అసెంబ్లీ ఎట్లా ఉందనే చూస్తే, పోయిన ఒక్కసారి ఎన్నికల్లో గనక చూసేటట్టయితే జేఎంఎం ఇండీ కూటమి గెలిచినటువంటి కూటమి JMM 34, Congress 16, RJD 4, CPI ML liberation 2, 56 సీట్లు. ఎన్డీఏ కూటమి బీజేపీ 21, జనతాదళ్ you 1, AJSU 1, LJP 1, 24. ఇతరులు జార్ఖండ్ క్రాంతి లోక్ మార్చా అని ఒకటి పెట్టారు, అతనికి ఒక అసెంబ్లీ సీట్ వచ్చింది. ఓట్ల శాతం బాగానే వచ్చింది కానీ సీట్లు ఒకటే వచ్చింది. ఇదండి. అదే ఓట్ల పరంగా చూసుకునేటట్టయితే 2024 అసెంబ్లీలో ప్రధాన పార్టీలైన బీజేపీ లార్జెస్ట్ పార్టీ, సీట్లు తక్కువ వచ్చినా చెప్తుంటారు కదా కొంతమంది, నిన్న బీహార్లో కూడా ఆర్జేడీ అయిందని చెప్పి, అట్లానే బీహార్లో లార్జెస్ట్ పార్టీ ఓట్ల శాతంగా చూసుకుంటే BJP, second JMM, third Congress. సరే, మొత్తంగా కూటమి వైజ్ చూసుకుంటే ఇండీ కూటమికి 44.3% ఓట్లు వస్తే ఎన్డీఏకి 38.14% వచ్చింది. ఇదండి దీని పోయిన 2024 అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు ఇవి. ఇప్పుడు గనక నిజంగా జేఎంఎం ఎన్డీఏలో చేరేటట్టయితే ఎట్లా ఉండబోతుందని చూస్తే, జేఎంఎంకి 34 ఇటు ఎన్డీఏ కూటమిలోకి చేరితే అది కూడా ఇచ్చాను చూడండి, అది మొత్తం 58 అవుతాయి. ఆల్మోస్ట్ సేమ్గా ఉంటుంది. అదివరకు ఎట్లుందో అసెంబ్లీ బలాబలాలు 58లోకి మారుతుంది. ఇంకో వార్త కూడా వింటున్నాం, అసలు కాంగ్రెస్లో బీజేపీ మీద ఆధారపడకుండా కూడా కాంగ్రెస్లో చీలిక తీసుకురావాలనేది కూడా జేఎంఎం ప్రయత్నిస్తుంది అనేది ఒక వార్త వింటున్నాం. అది ఎంతవరకు నిజమో తెలియదు. అంటే 8 మంది ఇప్పటికే కాంగ్రెస్ని వీడటానికి సిద్ధంగా ఉన్నారని 16లో. అయితే యాంటీ డిఫెక్షన్ లా వర్తించకుండా ఉండాలి అంటే 16కి 11 రావాలి. ఆ స్ట్రెంత్ ఇంకొక 3 ఎమ్మెల్యేలు వస్తే అప్పుడు రాజీనామా చేయకుండా సరిపోతుంది. మరి ఏం జరుగుతుంది? ఇది కూడా ఒక వార్త అయితే వస్తూ ఉంది. మొత్తం మీద ఏంటంటే ఇది మాత్రం బలంగా ఉంది. బీజేపీ జేఎంఎం కలిసి కూటమి ఫామ్ చేస్తుంది. ఈ రెండే ప్రధాన పార్టీలు అండి. ఆదివాసీల్లో ప్రధానంగా జేఎంఎం, ఆదివాసీ ఏతరుల్లో బీసీలు ప్రధానంగా ఉన్నారు, వాళ్ళంతా కూడా బీజేపీ కింద ఉన్నారు. సో ఇది అక్కడ ఉన్నటువంటిది. సో ఇప్పుడు ఈ రెండు పార్టీలు కనుక కలిస్తే ఓట్ల శాతం 56-57% అవుతుంది. రెండు పెద్ద ప్రధాన పార్టీలు అన్నమాట. అంటే మహారాష్ట్రలో లాగానే అయింది ఇక్కడ కూడా. అట్లా ఇప్పుడు జార్ఖండ్లో వస్తే ఇదే జరిగిందనుకోండి, అది కాక ఇది ఆదివాసీ రాష్ట్రం. సో ఆ రాష్ట్రం ఎన్డీఏ ఖాతాలోకి వస్తుంది. ఇప్పటికే రకరకాల పుకార్లు వస్తున్నాయి. టిఎన్ తమిళనాడు మీద ఇంకొక వీడియో మీకు రిలీజ్ చేయబోతున్నాను, అది వింటే మీరు ఇంకా ఆశ్చర్యపోతారు తమిళనాడు ఫలితాలు కూడా. ఇవన్నీ కూడా ఏం జరుగుతుందంటే ఇండీ కూటమి, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ విముక్త భారత్ వైపుగా ప్రయాణం జరుగుతుందా అని అనిపిస్తూ ఉంది. మిగిలిపోయింది వెరీ ఫ్యూ స్టేట్స్ అనమాట. హిందీ రాష్ట్రాల్లో అయితే హిమాచల్ ప్రదేశ్ ఒక్కటే మిగులుతుంది కాంగ్రెస్ తరఫున. కర్ణాటకలో మీరు చూస్తున్నారు ఏం జరుగుతుంది అనేది గందరగోళం. సో ఇది పరిస్థితి. మొత్తం మీద జార్ఖండ్ మరో రాష్ట్రం ఎన్డీఏ ఖాతాలోకి చేరబోతుంది. ఇది హాట్ టాపిక్. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.